సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం,కామేశ్వరీ వాణి నుండి ప్రీ-రికార్డెడ్ ప్రసారం. రాశులు గ్రహాల యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంటుందని Jyotisha శాస్త్రంలో చెప్పబడిందో వాటిలో కొన్ని విషయాలని రాశులు స్వభావాలు అన్న శీర్షిక ద్వారా నాటికల రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ శీర్షికలో మరొక నాటిక చేసే పనిలో విజయం సాధించాలంటే ఇప్పుడు మనం వినబోతున్నాము. కాలేజ్లో అప్లికేషన్ ఫామ్ సబ్మిషన్కి వెళ్ళిన రమణికి కొన్ని డాక్యుమెంట్స్ సరిగా లేకపోవటం వల్ల అనుకున్న పని అనుకున్నట్టుగా జరగక నిరుత్సాహంతో ఇంటికి వచ్చింది. తన మూడ్ ఏమీ బాగోలేదని ఏమీ తినకుండా పడుకుంటే వాళ్ళ నాన్న వచ్చి,
అమ్మా రమణి, ఏమైందమ్మా? మూడు బాగోలేదని అన్నం తినలేదుట.
అవును నాన్న, అప్లికేషన్ ఫామ్ సబ్మిషన్ అవ్వలేదు. ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ కావాలిట. ఇంకా రెండు రోజులే ఉంది టైం. ఇవాళ పని అయిపోతుందని అనుకున్నాను, కానీ అవకపోయేసరికి చిరాకొచ్చింది.
మరి ముందే వెళ్ళి ఉండొచ్చు కదా, ఆఖరి నిమిషం దాకా ఏం చేశావమ్మా?
క్రితం వారం ఎన్జిఓకి వెళ్ళాను. ప్రతీ నెల మూడు రోజులు అక్కడ సేవ చేస్తానని కమిట్మెంట్ ఇచ్చాను కదా. అప్పుడు అంతా రెడీగా ఉంది కదా, కాలేజ్లో వెళ్ళి ఫామ్స్ ఇస్తే పని అయిపోతుంది అనుకున్నాను. ఏంటో ఇలా జరిగింది.
నీ జన్మ నక్షత్రం అశ్విని నక్షత్రం కాబట్టి చిత్తా నక్షత్రంలో చంద్రుడు ఉన్న రోజులు నీకు ప్రత్యరితార అవుతాయి. నిన్నటి నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు చిత్తనే ఉంది. మరి నీకు పని అవ్వటం కష్టం కదా. మన పనులు మీద వెళ్ళేటప్పుడు మనకి మంచి రోజు చూసుకోవాలి. లోకక్షేమం కోసం చేసే పనులకి ఏ రోజు అయినా పర్వాలేదు. ఇతరుల సంక్షేమం కోసం పనులు చేస్తుంటే అమావాస్య రోజులైనా చక్కని ఫలితాలను ఇస్తాయి. నువ్వు ముందు వారంలో నీ కాలేజీ పని చూసుకుని ఈ వారం ఎన్జిఓకి వెళ్ళి ఉంటే అంతా బాగానే ఉండేది.
మరీ బాగుంది నాన్న, ప్రతిదీ చూసుకుని చేయాలంటే ఎలా?
ప్రతి పని కాకపోయినా కనీసం నీ జీవితానికి ముఖ్యమైన విషయాల్లో అన్నా చూసుకోవాలి కదా అమ్మా. జ్యోతిష్శాస్త్రం మనని ఏది చేయకుండా నిర్బంధించేది కాదు. మన పనులను చక్కగా ప్లాన్ చేసుకోవటానికి మన ఋషులు మనకి ఇచ్చిన గొప్ప గైడ్. సరే, రేపు స్వాతి నక్షత్రం ఉంది. అందుకని మరొక్కసారి ఉత్సాహంతో జాగ్రత్తగా అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసుకుని ఆ ఆంజనేయ స్వామికి నమస్కరించుకుని ఆయనకు సంబంధించిన శ్లోకములను పఠించి వెళ్ళిరా. రేపు సాధనధార నీకు కాబట్టి తప్పక పని సాధించి తిరిగి వస్తావు.
సరే నాన్న, మీరు చెప్పారని ప్రయత్నం చేస్తాను.
తరువాత రోజు రమణి వాళ్ళ నాన్న చెప్పినట్టే చేయగా కాలేజ్లో తన అప్లికేషన్ ఫామ్ని స్వీకరించి ఆమోదించారు. ఆనందంతో రమణి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి,
నాన్న, పని అయిపోయింది, మీరు సూపర్.
నేను కాదురా సూపరు, మన ఋషులు దర్శించి ఇచ్చిన జ్యోతిష్శాస్త్రం సూపర్ అని ఈ మధ్యనే Veda Jyotisham కోర్సులో జాయిన్ అయ్యాక నేను కూడా తెలుసుకున్నానమ్మా.
నిజమే కదా, మనకి మార్గదర్శనం చేసేటటువంటి ఇంత గొప్ప శాస్త్రం పుట్టిన ధర్మంలో పుట్టిన మనము దీనిని తెలుసుకుని ఆచరణలోకి తెచ్చుకుని ముందు తరాలకి కూడా దీనిని ఇవ్వగలిగితేనే వారి రుణం తీర్చుకోగలము. మీరు కూడా ఇందులో భాగస్వాములు కాదలుచుకుంటే Veda Jyotisham ప్రాథమిక కోర్సుకి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్టర్ కాగలరు. మరలా మరియొక నాటికతో మీ ముందుకు వస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.